దేశ చరిత్రలో మరచిపోని తేదీ ఫిబ్రవరి పద్నాలుగో తేదీ అని MKM ఫౌండేషన్ ఇండియా ప్రతినిధులు అన్నారు. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి పద్నాలుగో తేదీన పుల్వామాలో టెర్రర్ అటాక్లో మన భారతదేశ ఆర్మీ సైనికులు నలభై మంది దేశం కోసం ప్రాణాలు ఇచ్చిన రోజు అన్నారు. వారి ఆత్మకు శాంతి చేకూరే ప్రతి సంవత్సరం MKM ఫౌండేషన్ ఇండియా ఆధ్వర్యంలో బ్లడ్ డొనేట్ కార్యక్రమాన్ని చేపట్టి, బ్లడ్ సేకరించి, చికిత్స సమయంలో రక్తం ఖరీదు చేయలేని సోల్జర్ ఫ్యామిలీకి అందిస్తామని ఆర్గనైజర్స్ తెలిపారు.
भारत माता की। Smuggling movies, other activities. Krishna, founder and president of M K M Foundation. So భారతదేశం ఎప్పటికీ మర్చిపోలేని రోజు two thousand nineteen February fourteenth రోజు టెర్రర్ జరిగిన టెర్రర్ అటాక్స్. సో ఆ టెర్రర్ అటాక్లో మన Indian brave soldiers forty members వాళ్ళ లైఫ్ సాక్రిఫైస్ చేయడం జరిగింది. సో మనం వాళ్ళ కోసం టూ థౌజండ్ నైన్టీన్ నుంచి ఇప్పటి వరకు ట్రిబ్యూట్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాం. సో లాస్ట్ ఇయర్ కూడా భారీ ఎత్తున బ్లడ్ డొనేషన్ క్యాంప్ కండక్ట్ చేశాం. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో కూడా MKM ఫౌండేషన్ మా టీం అందరం వారస్గూడలో మా బి మా బిగ్ బ్రదర్స్ సపోర్ట్తో నేను చాలా ముందుకు వెళ్తున్నాను. సో వాళ్ళ సోల్జర్స్కి ట్రిబ్యూట్ ప్రోగ్రామ్ చేసి సోల్జర్ ఒక ఇంపార్టెన్స్ ఈ కంట్రీకి తెలియజేయాలని మేము మా ప్రయత్నం ఇది February fourteen blood donation camp. So collected blood మొత్తం అఫోర్డ్ చేయని అఫోర్డ్ చేయని వాళ్ళ ఫ్యామిలీస్కి, ఎక్స్ సోల్జర్ ఫ్యామిలీస్కి ఫ్రీ ఆఫ్ కాస్ట్గా పంపడం జరుగుతుంది. Thank you so much. జై హింద్, భారత్ మాతాకి.